నమస్తే, welcome to iDream. నేను మహేశ్వరి. మనతో పాటు ఉన్నారు ప్రముఖ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ నవీన్ మేడి గారు. వారితో మాట్లాడి kidney పేషెంట్స్ జనరల్గా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళ డైట్ ప్లానింగ్ ఎలా ఉండాలి, రోజువారీ వాళ్ళు ఎలాంటి ఆహారం తీసుకుంటే మంచిది, దీని గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. ఇంట్రోలో చెప్పినట్లు kidney పేషెంట్స్ ఆలోచించే ఆలోచనలు ఇవే.
అవును,
ఏంటంటే వాళ్ళు మార్నింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి మేము ఏ ఆహారం తీసుకోవాలి, ఎంత పర్సంటేజ్లో తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు. సో వాళ్ళకి చెప్ వాళ్ళకి మీరు చెప్పే డైట్ ఏంటి?
యా, కిడ్నీ ప్రాబ్లమ్స్లో మనకి డైటరీ రెస్ట్రిక్షన్స్ అనేటివి చాలా ఉన్నాయి. Depending upon the kidney problem ఏ స్టేజ్లో ఉంది. ఉదాహరణకి మనం రఫ్గా కిడ్నీ ప్రాబ్లమ్స్ని early C K D, advanced kidney disease, I mean chronic kidney disease, dialysis, transplant, ఈ ఫోర్ కేటగిరీస్లో చూద్దాము. సో అడ్వా ఎర్లీ kidney డిసీజ్లో జనరల్గా మనము ప్రోటీన్ని రెస్ట్రిక్ట్ చేస్తాము. It can be normal healthy ఇండివిజువల్స్లో మనము క్యాలరీస్ అనేటి thirty five kilo calories per K G,
Okay.
protein అనేది minimum one gram per K G ఇస్తూ ఉండాలి నార్మల్ గ్రోత్కి, నార్మల్ అడల్ట్స్కి.
ఓకే.
పిల్లల్లో ఇంకా ఎక్కువ అవసరం పడుతుంది. మనం ఒక అడల్ట్ గురించి మాట్లాడదాము. So water minimum two point five to three litres per twenty four hours. Minimal physical activity ఒక twenty to thirty minutes of physical activity. Salt five to six grams in twenty four hours. ఇవి నార్మల్ హెల్తీ పీపుల్లో.
Okay.
Fruits and vegetables added, legumes, తర్వాత నట్స్, ఇవన్నీ it's a part of normal diet.
Diet.
So kidney patients వచ్చేసరికి ఇప్పుడు ఎర్లీ chronic kidney disease కానీ chronic kidney disease కానీ protein damages the kidneys. So మనం ఏం చేస్తామంటే ప్రోటీన్ నార్మల్గా వన్ గ్రామ్ పర్ కేజీ కాకుండా depending on the kidney problem low protein diet కానీ వెరీ లో ప్రోటీన్ డైట్ కానీ ఇస్తాం with added amino acids, keto analogues. అది point four to point eight కానీ లేదంటే less than one gram per K G ఇస్తూ ఉంటాం. క్యాలరీస్ కూడా మనము twenty five to thirty five kilo calories per K G ఇస్తాము. వాటర్ రెస్ట్రిక్షన్స్ కూడా ఉంటాయి.
Okay.
Maybe early chronic kidney డిసీజ్లో పెద్ద వాటర్ రెస్ట్రిక్షన్స్ లేకపోయినా అడ్వాన్స్డ్ kidney డిసీజెస్లో మనం డిపెండింగ్ ఆన్ the urine ఎంత ప్రొడ్యూస్ చేస్తున్నారు పేషెంట్, వాపు ఉందా, ఆయాసం ఉందా, ఈ కన్ రిలేటెడ్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, వీటన్నిటిని కన్సిడర్ చేసి కొంతమందిలో మేబీ సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్, కొంతమందిలో వన్ లీటర్కి రెస్ట్రిక్ట్ చేస్తూ ఉంటాం. కొంతమందిలో నార్మల్గా ఉంటే నార్మల్ వాటర్ తీసుకోబడుతుంది.
ఓకే.
కమింగ్ టు సాల్ట్, చాలామంది అడుగుతారు, చాలామంది అంటూ ఉంటారు మేము సాల్ట్ మానేసామని. జనరల్లీ మేము కంప్లీట్గా సాల్ట్ మానేయండి అని జనరల్గా చెప్తూ ఉంటాం. ఎందుకంటే చాలామంది ఫుడ్ రెస్ట్రిక్ట్ చేయరు, they will take బయట ఫుడ్స్, పికిల్స్ తీసుకుంటూ ఉంటారు. జనరల్గా ఈ పికిల్స్ కానివ్వండి, చిప్స్ కానివ్వండి, బయట ఫుడ్స్ కానివ్వండి, వాటిలో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో మేము మా పేషెంట్ మాకు తెలుస్తూ ఉంటుంది జనరల్గా how his behaviour is, దాన్ని బట్టి మేము కొంతమందిని సాల్ట్ ఆపేసేయండి అని చెప్పేస్తూ ఉంటాం.
Okay.
So it is overall మేము పేషెంట్ చూసి depending on the kidney, generally kidney పేషెంట్స్కి we advise two to three grams of salt per day.
Okay.
Coming to fruits and vegetables, especially when మనం డయాబెటిక్స్ కన్ కంట్రోల్డ్ డయాబెటిక్స్ ఉంటే generally they can take in normal, they వాళ్ళు ఏమి వన్ కేజీ ఆఫ్ ఫ్రూట్స్ తీసుకోరు. So we will ask them to take normal fruits. Sugars content కొంతమందిలో మేము ఎస్పెషల్లీ కిడ్నీ పేషెంట్స్లో ఫ్రూట్స్ అవాయిడ్ చేయమని చెప్తాం. ఎస్పెషల్లీ కోకోనట్ వాటర్ అవాయిడ్ చేయండి, లేదంటే ఫ్రూట్స్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఫ్రూట్స్లో పొటాషియం కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. పొటాషియం అనేది జనరల్గా యూరిన్లో kidneys ఎలిమినేట్ చేస్తాయి.
ఓకే.
బట్ ఈ కిడ్నీ ప్రాబ్లం వల్ల పొటాషియం అనేది బాడీలో చేరుకుపోయి once it is reaching more than six, దాని ప్రభావం హార్ట్ మీద పడి కార్డియాక్ అరెస్ట్, అరిథ్మియాస్ రావడం జరుగుతుంది. సో ఇలాంటి పేషెంట్స్లో మేము ఫ్రూట్స్ అవాయిడ్ చేయడం, లేదంటే పొటాషియం తగ్గించే వేరే మందులు కానివ్వండి, ఇలాంటివి ఇస్తూ ఉంటాం. కమింగ్ టు వెజిటేబుల్స్, వెజిటేబుల్స్కి రెస్ట్రిక్షన్స్ ఏం లేవండి, అన్ని వెజిటేబుల్స్ తీసుకోవచ్చు.
అన్నీ తినొచ్చు.
చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ప్రోటీన్, యానిమల్ ప్రోటీన్ తీసుకోనా, ప్లాంట్ ప్రోటీన్ తీసుకోనా? సో స్పెసిఫిక్గా ఇలాంటి కండిషన్స్ అయితే ఏం లేదు, ఎవిడెన్స్ ఏం లేదు మనం ఏ ప్రోటీన్ బెటర్ ఏదని. ఓవరాల్గా మనం కొన్ని studies, plant proteins are easily digestible and మంచి బయోఅవైలబిలిటీ ఉంటుంది.
Okay.
Example paneer. So animal protein అంటే కొంచెం ఇప్పుడు ఫిష్, ప్రాన్స్ ఇలాంటివి అయితే పర్లేదు.
ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది.
Is beef, mutton లాంటివి ఎక్కువ యాసిడ్ని జనరేట్ చేస్తూ ఉంటాయి బాడీలో. దానివల్ల కిడ్నీ మీద ప్రభావం ఎక్కువ పడుతుంది కాబట్టి మేము జనరల్గా యానిమల్ ప్రోటీన్ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటాం.
సో వాళ్ళు చికెన్ అలాంటివి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, depending upon their kidney problem. Generally chicken, fish we suggest them to take, consume.
And sir, ఇందాక మీరు అన్నారు కొన్ని రకాల ఫ్రూట్స్ మేమే చెప్తాము, ఫ్రూట్స్ అవాయిడ్ చేసేయండి, కోకోనట్ వాటర్ అవాయిడ్ చేసేయండి అనేసి.
అవునండి.
ఈ డయాబెటిక్ పేషెంట్స్లో ఎందుకు ఎక్కువగా ఈ ఫ్రూట్స్ అంటే కొన్ని ఫ్రూట్స్ మాత్రం కంపల్సరీ అవాయిడ్ చేయమని చెప్తూ ఉంటారు. అంటే అవి ఎలాంటి ఫ్రూట్స్? కోకోనట్ వాటర్ కొంతమంది తీసుకోమని చెప్తూ ఉంటారు, కొంతమంది వద్దు అని అంటూ ఉంటారు. ఏంటి తీసుకోవాలా తీసుకోవద్దా?
So when it comes to coconut water, especially దాని పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
సో మిగతా పారామీటర్స్ it's it's like నార్మల్గా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి kidney ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళ పొటాషియం లెవెల్స్ ఆల్రెడీ రిపోర్ట్స్లో మనం more than five point five అనే ఒక కట్ ఆఫ్ వాల్యూ కంటే ఎక్కువ చూసినప్పుడు మనం కోకోనట్ వాటర్ వద్దంటాం.
హ్మ్. హ్మ్. Okay.
Otherwise coconut water they can take.
హ్మ్.
సపరేట్గా డయాబెటిక్స్లో మనము ఫ్రూట్స్ తీసుకోము, తీసుకోవద్దు, తీసుకోవాలి అని జనరల్గా చెప్పము, అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళ షుగర్స్ కంట్రోల్లో లేకపోతే తప్పితే.
హ్మ్. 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 ఓకే.
షుగర్స్ కంట్రోల్లో ఉన్నాయి, ఏవైతే ఫిక్స్డ్ మన టార్గెట్స్, ఫాస్టింగ్ ఇంత ఉంటుంది, ఫాస్టింగ్ అని ఇంత, పోస్ట్ ప్రాండియల్ అని ఇంత టార్గెట్స్, లేదంటే హెచ్బిఏవన్సీ ఇంత టార్గెట్స్, వాళ్ళు ఆ రీచబుల్ కండిషన్స్లో ఉన్నప్పుడు జనరల్గా మనం ఏం స్పెసిఫిక్గా చెప్పము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని హై గ్లైసమిక్ ఫుడ్స్ ఉంటాయి. ఇప్పుడు బనానా కానివ్వండి, లేదంటే మ్యాంగో కానివ్వండి, సపోటా కానివ్వండి, సీతాఫల్ కానివ్వండి, ఇవన్నీ హై షుగర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్.
మ్యాంగో, సీత. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇమ్మీడియట్గా షుగర్ లెవెల్స్ పెరుగుతాయి.
హ్మ్.
సో అలాంటి కండిషన్స్లో మనము అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉన్నప్పుడు ఆ టైంలో మనము రెస్ట్రిక్ట్ చేస్తాం.
హ్మ్. హ్మ్.
So especially ఎస్పె diabetic kidney disease ఉండి అన్కంట్రోల్డ్ షుగర్స్ ఉన్నప్పుడు మేము కొన్ని టైప్ ఆఫ్ ఈ మనం అనుకున్నట్టు ఈ ఫ్రూట్స్ని అవాయిడ్ చేయమని చెప్తాం కొన్ని డేస్ వరకు.
okay. హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. అంటే ఆఫ్టర్ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత కూడా ఇదే డైట్ సరిపోతుందా? లేకపోతే మళ్ళీ దానికి సెపరేట్ డైట్ ఏమైనా ఉంటుందా?
After transplant they are like normal people అండి.
హ్మ్.
So they can take the normal diet.
Okay.
But కొంతమందిలో over time maybe two years కానివ్వండి, ఫైవ్ ఇయర్స్ కానీ, సిక్స్, వాళ్ళు కొంచెం కొంత రకమైన kidney ఫెయిల్యూర్ డెవలప్ అవుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలాంటి కండిషన్స్ మళ్ళీ మనము దాన్ని ఇండివిజువల్గా ట్రీట్ చేస్తూ ఉంటాం. అలాంటి కండిషన్స్ ఏమన్నా ఉంటే తప్పితే they can take normal fruits, normal diet.
హ్మ్. హ్మ్. And infections రాకుండా ఉండాలి అనంటే కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయమంటూ ఉంటారు కదా మీరు. ఆ! అంటే ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి?
ఏ ఇన్ఫెక్షన్స్?
kidney ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత అది ఓపెన్ సర్జరీ చేయడం వల్ల కొన్ని ఇన్ఫెక్షన్స్ ఫామ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని అంటూ ఉంటారు. సో అలాంటప్పుడు కూడా హ్మ్.
అవన్నీ చాలా అపోహలండి. ఇవి తినకూడదు, ఇవి తినకూడదు అనేది.
హ్మ్.
ట్రాన్ ఏదైనా ట్రాన్స్ప్లాంటేషన్ అనే ఏదో సపరేట్ ఎంటిటీ ఏం కాదు.
హ్మ్.
Transplant is a major surgery. Any major surgery తర్వాత నేను వింటాను ఇవి తినొద్దు, ఇవి తినొద్దు.
హ్మ్. Yes.
But if it is a major surgery, దాని తర్వాత బాడీ రిక్వైర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. They can take high protein diet, high calories, normal food, normal fruits.
హ్మ్. హ్మ్.
Fruits and vegetables should be ఒక ప్లేట్ మోడల్ అని ఉంటుంది మనకి. ఉదాహరణకి ఇప్పుడు మనం రీసెంట్గా WHO వాళ్ళు రిలీజ్ చేశారు ప్లేట్ మోడల్.
హ్మ్.
ఒక ప్లేట్ ఏదైతే మనం తింటున్నామో ఆ ఒక plate half should be filled with your vegetables and fruits.
హ్మ్.
మిగతా హాఫ్లో ఇంకొక క్వార్టర్, ఇంకొక క్వార్టర్, ఆ క్వార్టర్లో ఒకసారికి if it is dinner or lunch chapati or roti with any of the millets.
హ్మ్. Okay.
ఇంకొక time carbohydrate rice rice with added nuts కానివ్వండి, విత్ లెజ్యూమ్స్ కానివ్వండి, గ్రెయిన్స్ కానివ్వండి.
హ్మ్.
ఇది this is plate model which ఇప్పుడు చాలా ఎన్ఫోర్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉన్నారు for health benefits.
హ్మ్. హ్మ్. No. Okay. Right.
Yes, okay అండి.
Okay. Thank you so much sir.